నమస్తే అండి, మీ పేరు?
నా పేరు అనురాధమ్మ.
అనురాధ గారు. మీ పేరండి?
నాగభూషణరావు అండి.
నాగభూషణరావు గారు. మీ హస్బెండ్, మీ పిల్లల?
మా హస్బెండ్, మా పిల్లలమ్మ.
ఇద్దరు గవర్నమెంట్ స్కూల్లోనా? ఓకే. ఏమైంది మీకు?
చిన్న యాక్సిడెంట్ అయింది మేడం.
ఎన్ని రోజుల క్రితం?
ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయింది. డివైడర్ దాటుకొని నడుచుకొని వస్తున్నాను. వచ్చేటప్పుడు బైక్ గుద్దేస్తే పెయిన్ వచ్చింది కదండి, ట్యాబ్లెట్ ఒకటి వదిలేసి అలా రాను రాను నడవలేకపోతున్నాను. ఈ మధ్యన డాక్టర్ గారికి చూపిస్తే ఈ మక్కలో బాల్ పోయింది, వేయించుకోవాలి, ఆరోగ్యశ్రీ పెడతాం కానీ పెట్టిన మెటీరియల్ మంచిది వేసుకోవాలి, ఒక వన్ లాక్ కావాలి. మధ్యతరగతి కుటుంబం నేను వెళ్తే కానీ పనికి వెళ్తే కానీ మాకు గడవదు.
మీరేం పని చేసేవారు?
పిల్లలకు కూడా. నేను హోటల్లో పార్సల్ సర్వీస్ చేసేవాడిని.
పార్సల్ కడుతూ ఉండేవారు. ఎంత ఇచ్చేవారు జీతం మీకు?
రోజుకి ఒక ఏడు వందలు ఇచ్చేవాళ్ళు.
మీరేం పని చేస్తున్నారమ్మా?
అదే టైలరింగ్ కుడతాను మేడం గారు, మిషన్ ఏ చిన్న చిన్న రిపేర్లు వస్తే కుట్టుకుంటాను, చేతి పని చేసుకుని మేడం గారు.
మిషన్. రోజుకి ఎంత వస్తుంది?
ఒక హండ్రెడ్ వస్తుందమ్మా.
అక్కడ ఇక్కడ వాళ్ళని మా చుట్టాలు బంధువులు అందరిని అడిగి ఒక నలభై వేలు వరకు సంపాదించి మిగతా ఏం లేదు. అది ఎంత తొందరగా నువ్వు సర్జరీ చేసుకుంటే అంత మంచిదని చెప్పారు డాక్టర్ గారు. చాలా ఇబ్బంది పడుతుంది.
నేను ఆల్రెడీ ఇలాంటి పేషెంట్లు విజయవాడలో, ఏలూరులో కూడా ఆపరేషన్ చేయించాను నేను. వాళ్ళు ఈరోజు హ్యాపీగానే లీడ్ చేస్తున్నారు. వైజాగ్లో నేను ఆపరేషన్ చేయిస్తాను, చేయించుకుంటారా మీరు?
డాక్టర్ గారికి ఒక ట్వంటీ థౌజండ్ డిపాజిట్ కట్టేసామండి మొన్న.
దీనికి మర్చిపోయాను, దీనికి ఫ్రీ ఆపరేషన్ చేస్తున్నారండి.
ఆరోగ్యశ్రీ చేస్తున్నారు అంటున్నారండి, చేస్తున్నారు కానీ మెటీరియల్ మంచిది
అవును, ఆరోగ్య
మంచిగా అన్నారు.
వేసుకోమంటున్నారు అనమాట.
ఆపరేషన్ ఫ్రీగా చేస్తారు, మెటీరియల్ మీరు కొనుక్కోవాలన్నారా లేకపోతే ఏం చెప్పారు మీకు డాక్టర్?
మెటీరియల్ కొనుక్కోవాలి, వన్ ల్యాక్ అవుద్ది మెటీరియల్ మంచిది వేస్తే సర్జరీ అయితే చేసేస్తాం మేము, లేదు చేసేయమంటే చేసేస్తాం కానీ తర్వాత నాది రెస్పాన్స్ ఉండదు అని అన్నారు అనమాట.
అన్నారు. అంటే మీకు ఏ వయసు అయిపోలేదు కదా, మంచి తీసుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది
ఇప్పుడు ఆరోగ్యశ్రీ మీద మెటీరియల్ ఇస్తారు కానీ అది కొంచెం ఎక్కువ రోజులైతే రాదు మీకు.
మీకు రైట్ సైడ్ ప్రాబ్లం అయిందా?
Right sir,
Right side problem. ఆ చేతికి ఏమైంది?
చేతికి లేదమ్మా, ఇదంటే ఇలా పట్టుకుంటా
ఆ స్టిక్ ఎందుకు పెట్టుకున్నారు?
అంటే అది పట్టుకోమన్నారు.
నడవలేకపోతున్నాను అనమాట. స్టిక్ స్టిక్ పట్టుకొని నడవమంటున్నారు.
నడుస్తున్నారు, నెమ్మదిగా నడుస్తున్నారా?
నెమ్మదిగా నడుస్తున్నాను. సిక్స్ మంత్స్ అవుతుందా అసలు ఎక్కడికి వెళ్ళట్లేదండి, ఇంట్లోనే కొంచెంసేపు నడిస్తే అసలు నడవలేకపోతున్నాను.
మరి మీ బంధువులు ఎవరు మీకు సపోర్ట్ చేయలేదా?
వాళ్ళు ఏం లేదా అనేసారు. అసలు ట్రై చేశాను బాగా.
సో ఎలాగో మొత్తంగా ఫ్రెండ్స్నో లేకపోతే అలాగే ఎలాగో మొత్తాన్ని మీరు నలభై వేలు అయితే కూడబెట్టుకున్నారు, అంతేనా?
నలభై వేలు.
మీరు డైలీ ఏదో చేసుకుంటూ ఏ పూటకు ఆ పూట అలా గడిచేటట్టు చేస్తున్నారు.
ఆ పూటకి ఖర్చు ఇంట్లో ఖర్చు పెడుతున్నాను మేడం.
సరే అమ్మా, ఇంట్లో రేషన్ అదంతా ఉందా?
ఉన్నాయి మేడం.
నార్మల్గా రేషన్ బియ్యం అవి వస్తున్నాయా?
వస్తుంది.
రేషన్ వస్తుంది,
వస్తుందా? ఇది సొంత ఇల్లేనమ్మా మీకు?
కాదమ్మా, రెంట్
రెంట్ అమ్మ నాలుగు వేల ఐదు వందలు.
ఎంత పెన్షన్ అది మీకు ఏమన్నా అవి
ఫంక్షన్ పెట్టాం, రాలేదమ్మ.
లేదు మేడం.
మరి ఎలా వస్తుంది? మరి మీకు ఐదు వేలు రెంట్ అయిపోతే మరి మీకు ఇంకా మిగతా సంపాదన ఎలా వస్తుంది?
అంటే బ్లౌజులు కుడుతున్నాను ఇంటి దగ్గర ఇవి అలాగా ఒకరోజు తిండి మానేసి ఆ ఉంచేసి అదే రొటేషన్ చేసి
నేను నేను కూడా అప్పుడప్పుడు సారీ ఫాల్స్లో ఇవన్నీ వేస్తుంటాను. నాకు టైలరింగ్ వచ్చు, మా నాన్నగారు టైలరింగ్ అనమాట.
ఈడికి
ఆయన దగ్గర కొంచెం నేర్చుకున్నాను. అప్పుడప్పుడు నేను కూడా తనకి హెల్ప్ చేస్తూనే ఉంటాను. అలా రొటేషన్ అవుతుంది.
ఫస్ట్ అయితే రేషన్ ఇస్తాను, తీసుకోండి, తీసుకురండి అమ్మా. ఇగో మీకు చీర అమ్మా. ఇవి ఇరవై ఆరు కేజీల బియ్యం రేషను. ఇందులో పప్పులు నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి. పిల్లలకి చక్కగా ఏమైనా వంట చేసి పెట్టండి. మీరు ఆలోచించుకోండి. వైద్యం మీకు అక్కడ చేయించాలి, చేస్తాను అంటే కనుక నేను విశాఖపట్నంలో మాకు తెలిసిన డాక్టర్, మంచి డాక్టర్ అయినా ఆయన హస్తవాసి కూడా చాలా మంచిది. సో నేను కూడా ఇద్దరు ముగ్గురు చేయించాను, ఆ ధైర్యంతోనే రమ్మంటున్నాను. అది సెకండరీ, మీ ఇష్టం. అది రాగలుగుతాను అంటే రండి, ఆలోచించుకోండి. సరే, మరి నా తరపున అయితే నేను ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నాను. ఇరవై ఐదు వేల రూపాయలు ఎవరికైతే నేను హెల్ప్ చేశానో వాళ్ళందరి ఆరోగ్యం కుదుటపడిందండి. ఆ సెంటిమెంట్ తోటి నేను మళ్ళీ మీకు ఇరవై ఐదు వేల రూపాయలు మొదటిస్తున్నాను.
ఇంత దూరం రావడం మా అదృష్టం అనుకుంటా.
విజయవాడ చుట్టుప్రక్కల ఎవరైనా కనుక ఈ వీడియోని చూసి వీళ్ళ దగ్గరికి రావాలనుకుంటే వీళ్ళ ఫోటో పట్టుకొని ఎవరైనా వచ్చి అడిగినా కూడా ఈజీగా మీరు వీళ్ళని ఐడెంటిఫై చేయొచ్చు. వీళ్ళకి వచ్చి డైరెక్ట్గా హెల్ప్ చేసినా ఇంకా నాకు చాలా సంతోషం. Thank you. వెళ్ళొస్తాను తల్లి, నాన్న వెళ్ళొస్తాను రా.